నిమ్మకాయల్లాగా దగదగ మెరిసిపోతుంది ఈ కాయలు. ఏంటో తెలుసా మీకు? వీటిని చేదు పుచ్చ అంటారండి. పుచ్చకాయల్లాగే ఉంటాయి మనకి చూస్తే. చూడండి ఇలాగా, ఇదిగో ఇలా చూస్తే మీకు సేమ్ పుచ్చకాయలాగే ఉంటాయి. కానీ దీన్ని చేదు పుచ్చ లేదంటే పిచ్చి పుచ్చ అని కూడా అంటారు. వినడానికి మాత్రం కొంచెం అదో రకంగా ఉన్న దీని బెనిఫిట్స్ మాత్రం వేరే లెవెల్ అండి. ఇది మెయిన్గా మనం స్టమక్లోకి తీసుకున్నప్పుడు కడుపులో ఉండే పురుగులన్నింటినీ ఇది చంపడానికి యూజ్ అవుద్దండి, హెల్ప్ చేస్తుంది. అలాగే డయాబెటిక్ కూడా దీన్ని యూజ్ చేస్తున్నారని కొన్ని స్టడీస్ అయితే చెప్తున్నాయండి. ఇది ఎంత చేదుగా ఉంటుందంటే అండి, ఇది కట్ చేశాక 2-3 రోజుల వరకు మనం ఫుడ్ తింటున్నా ఆ చేదు స్మెల్లే వస్తూ ఉంటుంది, అంత చేదుగా ఉంటుంది. ఇది మెయిన్లీ మన హెయిర్లో ఉండే dandruff ని క్లియర్ చేయడానికి చాలా హెల్ప్ చేస్తుంది. అది క్లియర్ చేయడమే కాకుండా మన పేలు, ఈళ్ళు ఇట్లాంటివన్నిటిని కూడా తొలగించడానికి ఈ చేదు పుచ్చ అనేది యూజ్ అవుతుంది. నాకు పేరు చెప్పడానికే <laughs> రావట్లేదండి, చేదు పుచ్చ పిచ్చి పుచ్చ అంటే అదొక రకంగా ఉంది నాకే. మనమైతే దీన్ని సీజన్లో ఉన్నప్పుడు కోసేసుకుని మనం dandruff హెయిర్ ఆయిల్ని తయారు చేయడం కోసం వాడబోతున్నాము. మన Niram Naturalz next వస్తున్న ప్రోడక్ట్ dandruff హెయిర్ ఆయిల్. ఇది పేను కొరుకుడు అంటారు కదండి, హెయిర్లో ఒక చిన్న పార్ట్, చిన్న ఏరియాలో హెయిర్ ఉండదు, ఊడొచ్చేస్తుంది. సో ఆ టైప్ ఆఫ్ ఇష్యూని ఇది క్లియర్ చేస్తుంది. హెయిర్ ఫాలికల్స్ని కూడా స్ట్రెంగ్తన్ చేసి హెయిర్ మాయిశ్చరైజింగ్గా కూడా ఉంచడానికి ఈ చేదు పుచ్చ అనేది హెల్ప్ చేస్తుంది. కాయల్ని ఫుల్ కడిగేసుకుని ఆరబెట్టేసుకోవాలండి ఈ కాయల్ని. ఇక్కడ ఉండే ఎండలు చాలా ఎక్కువ అండి ఇక్కడ మదురైకి దగ్గరలో. ఇప్పుడు కట్ చేయడానికే గ్లౌజెస్ తెచ్చుకోలేదండి. మామూలు చేతులతో కట్ చేస్తే మనం ఇంకో 4 రోజుల వరకు తినలేం, అంత చేదుగా ఉంటాయి చేతులు. alopecia అంటారు కదండి, పేను కొరుకుడు. ఒక్క ఏరియాలో, పర్టికులర్ ఏరియాలో తల మొత్తం జుట్టు అంతా ఒక చిన్న ఏరియాలో ఊడిపోతూ ఉంటుందండి. ఆ టైప్ ఆఫ్ ప్రాబ్లంకి దీన్ని ఇట్లా సగానికి కోసుకుని దాన్ని జస్ట్ ఎక్కడెక్కడైతే ఎఫెక్టెడ్ ఏరియా ఉందో ఆ ఏరియాలో జస్ట్ అప్లై చేసుకుంటే మీకు ఈ ప్రాబ్లం అనేది తగ్గుతుందండి. ఇది మీరు ట్రై చేసి చూడండి ఇంటి దగ్గర ఖచ్చితంగా.